హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరు కూడా? ఏడు వారాలు పూజ స్టార్ట్ చేసిన తర్వాత ఇది వచ్చేసి మూడో వారం అనమాట. అయితే మొదటి రెండు వారాలు కూడా చాలా బాగా అయితే జరిగింది పూజ. ఇంకా ఈ మూడో వారం ఎలా చేసుకున్నాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. ఈ వారం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. సో నేను వారానికి ఒక నైవేద్యం అయితే మారుస్తూ వచ్చానమాట. సో ఈ వారం వచ్చేసి దద్దోజనం అయితే చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం అయితే కనుక డైరెక్ట్గా రైస్ పొయ్యి మీద పెట్టేసి ఉడికిచ్చేస్తాను. నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే చేస్తున్నాను అనమాట. అందుకోసం కుక్కర్లో అయితే రైస్ వేసేసి రెండు మూడు సార్లు కడిగేసి వాటర్ అయితే వేసి పొయ్యి మీద పెట్టానమాట. ఒక ఐదు వేసి వచ్చే వరకు కూడా వదిలేస్తే రైస్ అయితే కొంచెం మెత్తబడుతుంది అనమాట. కొంచెం మెత్తగా ఉంటే మనకి దద్దోజనానికి బాగుంటుంది అనమాట. మెతుకులు మెతుకులుగా కాకుండా కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుంది. అందుకోసం కుక్కర్లో అయితే పెట్టేశాను. సో ఆ ప్రెషర్ వచ్చేలోపు పెరుగు కూడా కలిపేసుకుంటున్నాను అనమాట. పెరుగు అయితే కనుక నాకు కొంచెం ఎక్కువే పడిందండి. ఈలోపు రైస్ కడిగి మా చిన్ను లంచ్ కోసం రైస్ కడిగాను. అలాగే తర్వాత పప్పు వండడం అని చెప్పి పప్పు వండడం కోసం చెప్పి పప్పు కూడా కడిగేసి పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇంకా అదే అయ్యేలోపు ఇంకా దేవుడి మూల పీట కూడా చక్కగా పసుపు రాసేసి ముగ్గులు పెట్టేసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి పెరుగు అయితే కలుపుతున్నాను. పెరుగు అయితే కనుక కేజీకి కొంచెమే మిగిలిందండి. అంటే ముప్పావు కేజీకి ఎక్కువ పెరుగు అయితే పడిందనమాట ఒక గ్లాస్ రైస్కి. అది కూడా మామూలుగా వండుకుంటే కనుక మనకి రైస్ తక్కువ అవుతుంది, కానీ కదా కొంచెం మెత్తగా అయితే ఉడకబెట్టాను అనమాట. దానివల్ల రైస్ అనేది కొంచెం ఎక్కువగానే అవుతుంది మనకి. సో ఇంకా ప్రెజర్ అంతా పోయిన తర్వాత పెరుగు అయితే కలిపి పెట్టుకున్నాను కదా, ఆ పెరుగు అయితే వేసుకుంటున్నాను అనమాట. సో ఒకేసారి వేయకుండా ఒక మూడు నాలుగు ట్రిప్పుల మూడు నాలుగు సార్లు పెరుగు అనేది కాసేపు ఆగి కాసేపు ఆగి కలుపుతూ ఉంటే కనుక మనకి చల్లారిన తర్వాత కూడా అది దద్దోజనం అనేది గట్టిగా అయిపోకుండా లూజ్ లూజ్గా ఇప్పుడు ఎలా అయితే చూపించానో అలాగే ఉంటుంది అనమాట. సో ఒకేసారి అయితే పెరుగు అంతా వేసి కలిపేయకండి, ఎందుకంటే ఆ అన్నం వేడికి పెరుగు అంతా పీల్చేసుకుంటుంది అనమాట. అందుకోసం నేను ముందైతే పెరుగు అన్నం ప్రజల మూత తీసిన వెంటనే కలిపేసి పెరుగు వేశాను. అలాగే కొంచెం సేపు ఆగి మళ్ళీ కలిపాను, మళ్ళీ కలిపాను అనమాట. అలా మూడు సార్లు అయితే కలిపాను. సో కలిపేసి పెరుగన్నం అంతా కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసి పక్కన పెట్టాను. నాకు కుక్కర్తోనే మొత్తం పని అంతా ఉందనమాట. అందువల్ల మరి కుక్కర్ అయితే మళ్ళీ వెంటనే కడిగేసి ఆల్రెడీ కందిపప్పు నానబెట్టానని చెప్పాను కదా, ఆ పప్పు ఆ పప్పునైతే కుక్కర్లో వేసేస్తాను అనమాట. అందులో కావాల్సిన ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. అలాగే ఉప్పు సారీ పసుపు, కారం ఇవన్నీ కూడా వేసేసి పొయ్యి మీద పెట్టేస్తాను అనమాట. ఈరోజైతే తాలింపు పప్పు అయితే చేస్తున్నానండి. చిన్న లంచ్ కూడా ఉంది కదా అని చెప్పేసి కొంచెం తొందరగానే పప్పు అయితే పొయ్యి పెట్టాను అనమాట. ఇటు రోజు పారాయణం చేయడానికి వచ్చిన వాళ్ళ కోసం అయితే కొబ్బరి అన్నం, అలాగే బంగాళదుంప కుర్మా, ఇంకా టమాటా పప్పు, ఇంకా రైస్ అనమాట. సో అలాగే లడ్డూలు అనమాట. ఈరోజు మధ్యాహ్నం వాళ్ళకి వచ్చేయడానికి చేయడం కోసం అయితే అవి రెడీ చేసుకుంటున్నాను. సో నేను అందుకోసం చెప్పేసి ఆల్రెడీ దద్దోజనం పెట్టాను, కాకపోతే ఇంకా పోపు వేయలేదు. ఈలో పప్పు కూడా పొయ్యి మీద పెట్టేస్తాను అనమాట. ముందే పెట్టేసుకున్నామంటే కనుక మా చిన్న లంచ్ కూడా అయిపోతుంది కదా అన్నట్టుగా ముందైతే పప్పు పెట్టేసాను అనమాట. సో అది అవుతూనే ఉంటుంది. ఈలోపు వచ్చేసి పోపు అయితే వేసేసుకుందాం దద్దోజనంలోకి. ఆయిల్ వేసుకొని అందులోనైతే కావాల్సినవన్నీ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే చూడండి మళ్ళీ పెరుగులో రైస్లో పెరుగు అయితే వేసాను కదా, అలాగే ఒక నాలుగు సార్లు అయినా సరే నేను కొంచెం సేపు ఆగి ఆగి పెరుగు అయితే కలుపుతున్నాను అనమాట. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఆ పెరుగు అనేది గట్టిగా అయిపోకుండా ఉంటుంది అనమాట. తోడుకుపోకుండా రైస్ అనేది గట్టిగా అయిపోకుండా కొంచెం లూజ్ లూజ్గా ఉంటుంది. మనకి తినేటప్పుడు చాలా చాలా బాగుంటుంది అనమాట. నిజం చెప్పాలంటే నేను ఉదయం నుండి ఉపవాసం ఉన్నాను, రాత్రికి అయితే తిన్నాను అనమాట. సో అప్పటికి కూడా ఉదయం చేసినప్పుడు ఎలా ఉందో చూడడానికి తినేటప్పుడు కూడా అంతే స్మూత్గా అంతే సా అదే లూజ్ లూజ్గా అయితే పెరుగన్నం ఉంది, చాలా బాగుందనమాట. తాలింపు అయితే కనుక కొంచెం స్పైస్గానే వేస్తున్నాను, ఎందుకంటే పెరుగు అనేది కొంచెం కమ్మగా ఉంటుంది కాబట్టి లైట్ స్పైస్ ఉంటే బాగుంటుంది. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకున్నాను, అలాగే ఎండుమిర్చి వేసాను, అలాగే అల్లం కూడా వేసుకున్నాను అనమాట. ఇవన్నీ వేసి కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కోసం టేస్ట్ కోసం అని చెప్పేసి జీడిపప్పులు కూడా వేసేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకొని చివరిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాం. ఇది పోపు అనేది ఎంత బాగా వేగితే అంత బాగుంటుందండి, అలానే మాడిపోకూడదు. సో చిన్న మంట మీద బాగా వేయించేసుకొని ఆ పోపుని కాస్త తీసుకెళ్ళి ఆ రైస్లో అదేనండి పెరుగన్నంలో అయితే కలిపేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ దద్దోజనం అయితే రెడీ అయిపోద్ది అనమాట. దీని అంతటిని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇదంతా మిక్స్ చేసేసుకొని పక్కనైతే పెట్టేస్తాను అనమాట. నేను పెరుగు కలిపినప్పుడే సాల్ట్ కూడా వేసేసానండి, అది మళ్ళీ ఉప్పు వేయలేదు అనుకుంటారేమో ముందే చెప్తున్నాను. సో ఈ లోపు అయితే పప్పు అవుతుంది. నేను ఇంక దేవుడి మూల అయితే సర్దేసుకుంటున్నాను అనమాట. పీట అంతా కూడా సర్దేసుకున్నాను. సో ఈరోజు వచ్చేసి వేరే కలర్ క్లాత్ అయితే వేసాను అనమాట. గ్రీన్ కలరు జాకెట్ ముక్క అయితే పరిచాను అనమాట పా పీట మీద. సో ఇంకా తులసిమాల, పువ్వులు ఇవన్నీ అలంకరణ అంతా కామనే, ఇంకా అన్నీ వేశాను. అయితే ఈరోజు లడ్డూలు అయితే అమ్మ చేసి తెచ్చిందండి. ఈ రెండు వారాలు కూడా నేను లడ్డూలు అయితే బయట కొనేసి పెట్టాను కదా, ఈ వారం అయితే కనుక అమ్మ అయితే చేసి తీసుకొచ్చిందనమాట దేవుడి కోసం అని చెప్పేసి. సో ఒక ఏడు లడ్డూలు అయితే పెద్ద సైజు చేసింది, మిగిలినవన్నీ కూడా కొంచెం చిన్న సైజు అయితే చేసింది అనమాట. అంటే మధ్యాహ్నం భోజనం చేసి ఆకుల మీద వేయడం కోసమని కొంచెం మీడియం సైజ్ చేసింది, దేవుడి దగ్గర కోసమని కొంచెం పెద్ద సైజ్ అయితే చేసింది అనమాట. సో నేనైతే మా వారైతే ఒక పక్క నుండి పూజ అనేది అదే బుక్ చదువుతూ ఉన్నారు, నేనైతే పూజ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ప్రేమితులు ఎప్పుడు కూడా ఏడు ప్రే ఏడు ఒత్తులు కలిపి పెడతాం కదా, ఒక పట్టాన వెలగవు అనమాట. అందుకోసం అని చెప్పేసి ఆ ఒత్తులకి చివర్లా కొంచెం కర్పూరం అలా అంటించామంటే కనుక ఒత్తులు అనేది చాలా ఈజీగా వెలుగుతాయి అనమాట. ఇంకేముంది, చలివిడి ప్రమిదలు చాలామంది ఇది ఒకటి అడుగుతున్నారండి, ప్రమిదలు అనేవి ఎలా చేసుకోవాలి అనేసి అనుకుంటున్నారు. చాలామందికి ఒక డౌట్ అయితే ఉంది కదా. అంటే పిండి ప్రమిదలు మామూలుగా అందరూ కూడా జస్ట్ పిండిలో పిండిలో వాటర్ కలిపి చేసేస్తారు కదా, కానీ ఈ వెంకటేశ్వర స్వామికి మటుకు అలా కాదండి. ఆ పిండిలోని కొంచెం బెల్లం, నెయ్యి, పాలు వేసి మరి ఈ చలివిడి చేసి దాంతో అయితే దే ప్రమిదలు అనేవి చేయాలన్నమాట. ఇంకొంతమంది అందులో అరటిపండు కూడా కలిపి చేస్తారండి. నేనైతే ఈ రెండు వారాలు చేయలేదు, కానీ ఈ మూడో వారం మటుకు ఆ ప్ర ఆ చలివిడిలోని కొంచెం అరటిపండు కూడా మిక్స్ చేసి చేశాను అనమాట చలివిడి అనేది. సో దీపాలన్నీ కూడా పెట్టేసుకున్నాను. పూజ అయితే చాలా అంటే చాలా బాగా అయితే జరిగింది. ఇంకా టైం అయింది, మా వాళ్ళు అయితే అందరూ వచ్చేసారు. గానామృతం అయితే చేశారనమాట. ఈ గానామృతం నిజంగా చదువుతుంటే టైం తెలియదండి. అంత ఆ వెంకటేశ్వర స్వామి ఏటేం చే ఏమేమి చేశారు అంతా కూడా కళ్ళ ముందు కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. అది చదువుతూ ఉంటే చాలా బాగుంటుంది. మీరు ఎంతమందికి వెంకటేశ్వర స్వామి గానామృతం గురించి తెలుసో కామెంట్ చేయండి. అదంతా అయిపోయిన తర్వాత మా వాళ్ళందరూ కూడా కొంచెం భోజనం ప్రసాదాల కింద అయితే చేసుకుంటున్నారన్నమాట.
ఇంకేముంది, మా బుడ్డి చూడండి పెద్ద తిని వాళ్ళ కూర్చున్నాడు, ఇక్కడ తినేది లేదు చేసేలేదు, ఉట్టి బిల్డప్ అంతే. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మా వాళ్ళందరికీ కూడా తాంబూలు అయితే ఇచ్చేసుకుంటున్నాను అనమాట. ప్రతి వారం లాగే ఈ వారం కూడా జంటకైతే తాంబూలం ఇస్తున్నానండి. సో మా గ్రూప్లో సభ్యురాలు వాళ్ళ హస్బెండ్ అయితే తీసుకొచ్చారనమాట తాంబూలం కోసం అని చెప్పేసి, వాళ్ళిద్దరికీ అయితే కలిపేసి జంటగా తాంబూలం అయితే ఇస్తున్నానంట. ప్రతి వారం కూడా ఈ విధంగా జంటగా తాంబూలం అయితే ఇచ్చుకుంటే మంచిదంట. అందుకోసం వాళ్ళు కూడా భోజనం పెట్టి తాంబూలం అయితే ఇచ్చారనమాట. అలాగే మిగిలిన వాళ్ళందరికీ కూడా తాంబూలాలు అయితే ఇచ్చేసి ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను. ఆ దేవుడి దయ వల్ల నేను ఏదైతే అనుకుంటున్నానో అది సక్సెస్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి మీరు కూడా. నాకైతే ఒక డౌట్ ఉందండి, ఈ ఏడు వారాలు పూజ చేసినప్పుడు ఖచ్చితంగా ఆ పీఠం మీద నువ్వులతో చేసిన లడ్డూలు అయితే పెట్టాలా? అదే సిమిటి, మేమైతే సిమిటి అంటాం, మరి మీరు ఏమంటారో తెలియదు. ఆ నువ్వులతో చేసిన లడ్డూలు అయితే ఖచ్చితంగా పెట్టాలా, లేదంటే లాస్ట్ వారం పెట్టుకోవచ్చా? మీకు ఎవరికైనా తెలిస్తే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. నాకైతే అదొక డౌట్ అయితే ఉందన్నమాట. నేనైతే అది పెట్టలేదు ఇప్పటివరకు. సో మా వాళ్ళందరికీ తాంబూలాలు అయితే ఇచ్చేసి పంపించేసాను. ఇంకా ఇద్దరు ముగ్గురు అయితే ఉండిపోయారు. వాళ్ళైతే వీళ్ళు వెళ్ళిన తర్వాత అయితే భోజనాలు చేసి తాంబూలాలు తీసుకున్నారన్నమాట. ఆ తర్వాత నేనైతే క్లాస్కి అయితే వెళ్ళాను. వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ స్నానం చేసి ఈవినింగ్ దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. మొత్తానికి శనివారం నా వ్లాగ్ అయితే ఇది చాలా బాగా అయితే జరిగింది. మీకు ఎలా అనిపించింది? నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching. Bye.